అచ్చులతో సరళ పదాలు. అర, అల, అరక, అటక, అలక, అచట, అమల, అలసట, అలమర. అంటే అచ్చులతో అలలతో ఏర్పడిన పదాలు అన్నమాట. ఆట, ఆడ, ఆవడ, ఆజ్ఞ, ఆగడం, ఆన, ఆశ, ఆశ, ఇక, ఇలా, ఇచ్చట, ఇనం, ఇవతల. మీకు కూడా ఇలాంటి పదాలు ఏదైనా తెలిసింటే కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈగ, ఈత, ఈట, ఈక, ఈదర, ఈగతల. ఇంకా అచ్చులతో అలలతో సరళ పదాలు ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. ఉడత, ఉలవ, ఉరక, ఉమ, ఉష, ఉండ, ఉరమడం. ఊక, ఊట, ఊత, ఊచ, ఊడ, ఊయల, ఊగడం, ఊరవతల, ఊసర. ఎర్ర, ఎలక, ఎండ, ఎడమ. ఇంకా ఏతో ఏదైనా సరళ పదాలు మీకు తెలిసింటే కమెంట్ రూపంలో తెలియజేయండి. ఏతం, ఏడవ, ఏల, ఏడవడం. అయినా, ఐస్, ఐసా, ఐదవ. ఒక, వర. నాకైతే ఓతో పదాలు ఈ రెండు పదాలే తెలిసింది. ఓడ, ఓణం. ఔరా, ఔనా, ఔషధం. అవుతో ఇంకా ఏదైనా పదాలు ఉంటే అండ, అందం, అంగం, అంబ. ఇంతవరకు అచ్చులు హల్లులతో సరళ పదాలు చూసాం. Like and share.